జై శ్రీరామ్. ఇది two thousand twelve model Maruti Ertiga V D I sir. A piece అయితే రిప్లేస్ కాలేదు. బానట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినలే ఉన్నాయి. Two thousand twelve model, seventh month, eighth month. Reading ఒక డౌట్ ఉంది. రీడింగ్ గ్యారంటీ అన్నాడు. రీడింగ్ ఒక డౌట్ ఉంది సార్, కానీ బండి అయితే నీట్గానే ఉంది. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. డోర్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. మారుతీ ERTIGA V D I, two thousand twelve model, twelve month month అన్ని కంపెనీ డోర్లే ఉన్నాయి. బండి అయితే నీట్గా ఉంది. చిన్న చిన్న టచ్అప్లు అయింది కానీ అది ఏర్పడతలేదు మీకు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. Left apron okay. Timing chain పడ్డది ఆల్రెడీ. ఇంజన్ కూడా ఓకే. చేసి పొజిషన్ కూడా okay. Left apron okay, right apron okay. Bonnet కూడా షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. రీడింగ్ ఒకటి డౌట్ ఉంది సార్. ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. రెండు వేల ఇరవై నాలుగు పదో నెలల వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్న నెంబర్లు సార్. ఈ నెంబర్లు కాల్ చేయండి. జై శ్రీరామ్.